Hi friends, welcome back to my channel Anu the house wife world. ఇవాళ వీడియో ఏంటంటే మా కమ్యూనిటీలో వినాయక చవితి celebrations అనమాట. మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామని చెప్పి చూడండి. మేము ఎవ్రీడే ఏంటంటే ఇలాగే అట్లీస్ట్ ఒక ఐదు రకాల ప్రసాదాలు ఉంటాయి అన్నమాట. ఇద్దరు కూర్చుంటే మాత్రం పది రకాల ప్రసాదాలు ఉంటాయి. ఇంకా మా ఫ్రెండ్ అనమాట హాయ్ చెప్తుంది మీ అందరికీ. ఇంకా మా వినాయకుడు చూడండి. మేము ఏంటంటే మట్టి వినాయకుడినే ప్రిఫర్ చేస్తామన్నమాట. కావాలంటే మేమే ఇట్లా మంచిగా పెయింటింగ్ వేసి అలా ప్రిఫర్ చేస్తాము. ఇలా మా స్టేజ్ డెకరేషన్ ఇలా ఉంది. అక్కడ పాటలు ఉండడం వల్ల నేను యాక్చువల్గా అలాగే ప్లే చేయలేకపోతున్నాను. ఎందుకంటే celebrations అంటేనే ఫస్ట్ వినాయకుడి పాటలు అలాంటివే పెడతాం కదా. మేము ఇంకోటి ఏంటంటే మొత్తం పూజ అన్నీ అయిపోయి పూజారి వెళ్ళిపోయి ప్రసాదాలు అన్నీ తీసుకున్నాక పిల్లలకు కొన్ని గేమ్స్, డ్యాన్సెస్ అలా కూడా చేస్తామన్నమాట. ఇంకా ఎస్పెషల్లీ నిమజ్జనం రోజు ఏంటంటే మేము బాగా అంటే బాగా సెలబ్రేట్ చేసుకుంటాము మంచిగా. ఇంకా వేలం పాట, లడ్డు వేలం పాట అలా బాగా ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తాము. ఆ వీడియో కూడా త్వరలోనే వస్తుంది. ఇంకా మా బిల్డింగ్లో ఇంకా నిమజ్జనం అవ్వలేదు, ఇంకా అప్పుడు చేసినప్పుడు కూడా మీకు చూపిస్తా. అట్లా మంచిగా వినాయకుడి దగ్గర మంచిగా ప్రసాదాలు పెట్టుకొని అందరూ ఏంటంటే బయట నుంచి ఎవరు ఆర్డర్ ఇవ్వరు, బిల్డింగ్లోనే అందరూ ఎవరు పూజ చేస్తే వాళ్ళే ప్రిపేర్ చేసి తీసుకొస్తారనమాట. మా లడ్డు నా లడ్డు చూడండి ఎంత బాగుందో. ఇంకా అట్లా అందరూ వచ్చి దండం పెట్టుకుంటున్నారు. లేట్ అయిపోతుంది కదా, కొంతమందికి ఏంటంటే జాబ్స్ ఉంటాయి కదా, జాబ్స్ చేసుకొని మెల్లిగా వస్తుంటారు. ఇదేంటంటే పక్క బిల్డింగ్లో అనమాట. మా ఈ త్రీ త్రీ
Hi, say hi. Hi.
అక్కడ మేము ఏంటంటే కొన్ని గేమ్స్ కూడా అనమా ఆడామన్నమాట. బ్లాక్ టూలో బ్లాక్ టూలో అక్కడ గేమ్స్ ఆడేసి మళ్ళీ ఎవరు గెలిచారని కాదు, జస్ట్ అట్లా ఫన్ కోసం.
తగ్గేది.
కావాల్సుకున్నాడు పరిగెత్తు.
రెండు అపార్ట్మెంట్ కంటే
ఇదేంటంటే బ్లాక్ త్రీ అనమాట. బ్లాక్ టూ నుంచి బ్లాక్ త్రీకి వెళ్ళాము. ఇంతవరకు ఏంటంటే ఎప్పుడు మేము మా బ్లాక్లోనే పూజ చేసుకున్నాము, ఇంతవరకు వేరే బ్లాక్స్కి వెళ్ళలేదు. సో అందుకే ఇవాళ టూ బ్లాక్స్కి కూడా వెళ్దాము, వాళ్ళు కూడా వచ్చి వెళ్తున్నారు, ఒకసారి మనం కూడా వెళ్దామని చెప్పి మా ఫ్రెండ్స్ అందరూ కలిసి వెళ్ళాము. అలాగే పెట్టేస్తున్నాను, వాయిస్ ఓవర్ ఎప్పటికీ మెమొరీలా ఉండిపోతుంది, చూడ్డానికి కూడా బాగుందని చెప్పి అలాగే పెట్టేశాను అనమాట. ఇక్కడ ఓన్లీ మేము చెప్పడానికి మాత్రమే ఇక్కడ మాట్లాడాను. It's okay.
మధ్యలో గ్యాప్ ఉంది, కొంచెం కవర్ చేసుకోండి.
ఇంకా వేరే బ్లాక్స్లో నుంచి మా బిల్డింగ్కి వచ్చేసాము. వచ్చేసరికి పిల్లలు ఏంటంటే మ్యూజికల్ చైర్ ఆడుతున్నారు. నాకైతే ఎంత ఇష్టమో, యాక్చువల్గా మేము కూడా ఆడతాము. ఈసారి ఎందుకో ఆడారు, కానీ ఆ టైంలో నేను లేననమాట, కింద ఇంకా ఇంట్లోకి వెళ్ళాను అనమాట. అప్పుడు గేమ్ ఆడారు. సో ఇది కూడా చూసి కొంచెం మంచిగా చేశానమాట. ఇక్కడ ఏంటంటే మొత్తం సాంగ్స్ పెడతారు కదా, మ్యూజికల్ చైర్ అంటే అంతే కదా. నార్మల్గా ఏంటంటే సౌండ్స్ మాట్లాడకుండా జస్ట్ మ్యూజిక్ పెట్టి మ్యూజిక్ ఆగిపోగానే నార్మల్గా పిల్లలు కూర్చోవాలి. సో అందుకే అక్కడ మ్యూజిక్ ఉంది కాబట్టి నేను మాట్లాడ మాట్లాడాల్సి వస్తుంది. పిల్లలు చూడండి ఎంత క్యూట్ క్యూట్ పిల్లలు. ఈ పిల్లలు ఆడాక కొంచెం పెద్ద పిల్లలు ఆడారు, అంటే మా పాప ఏజ్ అంతా ఒక టెన్ ఇయర్స్ అలా వీళ్ళు ఆడారనమాట. ఒకరి తర్వాత ఒకరు ఆడారు పిల్లలు, వీళ్ళు కూడా అంతే. ఇంకా లాస్ట్కి ఎవరు గెలిచారో కూడా చూడండి. మా బాబు ఈసారి త్వరగానే ఓడిపోయాడు. ప్రతిసారి ఏంటంటే ఎలా అంటే ఏంటి నాకేమనిపిస్తుంది అంటే ఫస్ట్ వాళ్ళు పార్టిసిపేట్ చేయడం అవసరం నాకు, వాళ్ళు విన్ అయ్యారా లేదా అని కాదు, జస్ట్ వాళ్ళు పార్టిసిపేట్ చేశారా లేదా అని. మా బాబు అప్పుడే ఓడిపోయాడు చూడండి.
నో ప్రాబ్లం, వాడు పార్టిసిపేట్ చేయడమే నాకు అవసరం ఎస్పెషల్లీ. నెక్స్ట్ ఇంకా లాస్ట్కి పిల్లలు ఎస్పెషల్లీ ఏంటంటే ఇలాంటివి ఏంటంటే పిల్లలు ఎంజాయ్ చేస్తారు. మామూలుగా ఇవన్నీ ప్రోగ్రామ్స్ అయిపోయాక మళ్ళీ ఎప్పటిలాగే ట్యూషన్, ఇప్పుడు ట్యూషన్స్కి వెళ్తూ ఉంటారు. కాకపోతే ఇలాంటప్పుడు ఏంటంటే పిల్లలు కొంచెం ఎంజాయ్ చేస్తారు కదా ఇంకా లాస్ట్ వరకు అని చెప్పి పిల్లల్ని కూడా ట్యూషన్ నుంచి తొందరగా తీసుకొచ్చేస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే ఎయిట్ థర్టీ వరకు ఉంచుతాను ట్యూషన్స్లో. ఇంకా సాటర్డే కల్లా మాది లాస్ట్ అనమాట. నేను ఎప్పుడు అప్లోడ్ చేస్తానో నాకు తెలియదు, కాకపోతే అన్ని వీడియోస్ అయితే తీసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా లాస్ట్ వరకు పిల్లలు ఆడి ఎవరు గెలిచారో కూడా నేను ఈ వీడియో మొత్తంలో చూపిస్తాను. నేను గెలవడం is not a thing, కాకపోతే ఎలాగో వీడియో తీస్తున్నాను కదా చూడ్డానికి బాగుంది అని చెప్పి అలాగే కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా అందరూ ఆడాక వీళ్ళు ముగ్గురు మాత్రమే ఉన్నారు. వీళ్ళ ముగ్గురులో ఒక్కరు గెలవాలి. ఫస్ట్ అండ్ సెకండ్ కూడా ప్రైజ్ ఇస్తారనుకుంటా నాకు తెలిసి. ఇంకా లాస్ట్కి వీళ్ళు ముగ్గురు మాత్రమే ఉన్నారు. మరి ఇంకా లాస్ట్కి వీళ్ళిద్దరే ఉన్నారు. వీళ్ళిద్దరు క్లోజ్ ఫ్రెండ్స్, మా పాప ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ పాప. ఇంకా లాస్ట్కి ఎవరు గెలుస్తారో కూడా చూడండి. ఎలా గెలిచినా ఎవరు గెలిచినా ఓకే, కాకపోతే వాళ్ళు నిజంగా ఎంత ఎంజాయ్ చేశారో పిల్లలు. యాక్చువల్గా ఫైవ్ డేసే పెడతాము, ఈసారి ఏంటంటే సాటర్డే కోసం ఇంకో టూ డేస్ వెయిట్ చేసామన్నమాట. ఇంకెట్టకేలకి మా ఫ్రెండ్ వాళ్ళ పాప గెలిచింది. ఇంకొకసారి ట్రై చేద్దామని చెప్పి ఇంకొకసారి కూడా ట్రై చేశారు. ఇంకా తిరిగి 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 లాస్ట్కి వచ్చి కూర్చున్నారు చూడండి. ఎవ్వరు గెలిచినా పర్లేదు, నాకైతే మస్తు ఫన్ అనిపించింది. నేనంటే నేను, నేనంటే నేనని మళ్ళీ కూర్చుంది, మళ్ళీ కూర్చొని అదండి లాస్ట్కి అయ్యో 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 పడిపోతున్నారు కింద. లాస్ట్కి అయితే మళ్ళీ మళ్ళీ ఆడిపించారు. లేదు లేదు మళ్ళీ ఒకసారి మరొకసారి అని చెప్పి మళ్ళీ ఆడిపించారు. అయినా కానీ మా ఫ్రెండ్ వాళ్ళ పాపనే కూర్చుంది. పర్లేదు, ఎవరు గెలిస్తే ఏంటి, మనకు కావాల్సిందల్లా పిల్లలు పార్టిసిపేట్ చేయడం, వాళ్ళు ఎంజాయ్ చేయడము. ఇంకా లాస్ట్కి ఇద్దరు గెలిచారని చెప్పేసి వాళ్ళిద్దరితో డ్యాన్స్ ఆడించారు. ఇక్కడ నేను యాక్చువల్గా పాట ప్లే చేస్తే బాగుండు అనిపించింది, కాకపోతే ప్లే చేస్తే ఏంటంటే కాపీరైట్ వస్తుంది. నిజంగా ఈ కాపీరైట్తోని నిజం చెప్తున్నా, అబ్బా ఎట్లా అనిపిస్తుంది నాకైతే. కొన్ని కొన్ని అలాగే ప్లే చేయాలనిపిస్తుంది, కానీ ప్లే చేయలేను, ఎక్కడ కాపీరైట్ వచ్చేస్తుందో ఏమో అని భయపడి ఇలా మాట్లాడాల్సి వస్తుంది అనమాట. పిల్లలందరికీ డ్యాన్స్ ఇష్టమే అనమాట. ఒక్కసారి పాటలు పెడితే ఏంటంటే పిల్లలందరూ వచ్చేస్తారు. మా మా దాంట్లో ఏంటంటే పిల్లలు చాలామంది ఉన్నారనమాట. సో ఇంకా చాలామంది ఉండేసరికి ఏంటంటే ఒక్కసారి పాటలు పెడితే అన్ని ఫ్లాట్స్లో నుంచి ఒక్కసారి పిల్లలందరూ వచ్చేస్తారనమాట. మా బిల్డింగ్లో ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫైవ్ ఫ్లాట్స్ ఉన్నాయన్నమాట. ఫిఫ్టీ ఫైవ్ ఫ్లాట్స్లో చాలామంది పిల్లలే ఉన్నారు, నాకు తెలిసి చాలామంది పిల్లలు ఉన్నారు. వచ్చి కింద సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. ఇంకా మా ఫ్రెండ్ కూడా వీడియో తీస్తుంది, అందరు పిల్లలు ఆడుతున్నారు కదా మెమొరీలా ఉంటుందని చెప్పి అందరూ చూడండి ప్రతి ఒక్కరు వీడియోస్ తీస్తున్నారు. అందుకే నేను షూట్ చేసిన అనమాట. అక్కడ ఒక ఫ్రెండ్ వీడియో తీస్తుందా, ఇక్కడ ఒక ఫ్రెండ్, ఇక్కడ ఇక్కడ ఇంకొక ఫ్రెండ్, తను ఏమవుతుంది అని అదండి ఫోన్ పట్టుకొని అందరు వీడియో అప్పుడు తీయట్లేదు నేను షూట్ చేసినప్పుడు. చూడండి ఒక పక్కన పిల్లలు ఆడుతూనే ఉన్నారు, మా హంగామా మాకు, మేము ఫోటోలు వీడియోలు. ఇక్కడ ఇంకో ఫ్రెండ్ వాళ్ళ బాబుని ఆడిపించుకుంటుంది, ఎవరి గోల వాళ్ళదనమాట. పిల్లలు వెళ్ళిపోకుండా కూడా పిల్లలు చూస్తూ ఉండాలి కదా. అక్కడ యాక్చువల్గా పాటలు ప్లే అవుతున్నాయి, అందుకే నేను కూడా పాటలు పాడుతూ ఉన్నాను. ఇక్కడ ఇంకో అక్క అనమాట, ఈ అక్క కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. ఇంకా అట్లా అందరం సెలబ్రేట్ చేసుకున్నాము. కానీ వీళ్ళ డ్యాన్సులు మాత్రం అయిపోవండి. రాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ప్లే చేసినా కూడా వీళ్ళు ఆడుతూనే ఉంటారు డ్యాన్స్. చూడండి ఎట్లా ఆడతారంటే అసలు వీళ్ళకి ఎంత ఓపిక ఎట్లా వస్తుంది అనిపిస్తుంది. ఇంట్లో ఏమైనా పని చెప్తే మాత్రం ఓపిక రాదు. ఇంకా అయిపోయింది. లాస్ట్కి మేము కొంచెం సేపు డ్యాన్స్ ఆడినాము. నిజంగా అట్లనే ప్లే చేయాలని ఉంది, కాకపోతే ప్లే చేయలేను. కాకపోతే ప్లే చేయకుండా జస్ట్ మాట్లాడాల్సి వస్తుంది. ఒక చిన్న బిట్లో మాత్రం ఎక్కడో ఒక దగ్గర మాత్రం ప్లే చేస్తా కంపల్సరీ, బాగుంటుంది కదా. అప్పుడప్పుడు ఇట్లా కూడా సెలబ్రేట్ చేసుకోవాలి. అట్లా కొంచెం సేపు మేము కూడా ఎంజాయ్ చేసేసి ఆ రోజు వినాయక చవితి celebrations ఎండ్ చేసినాం అనమాట. ఫస్ట్ డే నుంచి యాక్చువల్గా వీడియో తీయాలి, కాకపోతే తీయలేదు. ఒక టూ త్రీ డేస్ది మాత్రమే వీడియో రికార్డింగ్ చేస్తున్నా. ఇప్పటికి కూడా ఇంకా వినాయకుడిని తీసేయలేదు, నిమజ్జనం చేయలేదన్నమాట. నిమజ్జనం అయిపోయే వారికి కొంచెం కొంచెం వీడియోస్ అయితే రికార్డ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా లాస్ట్ వరకు అట్లా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. కొంచెం అట్లనే ప్లే చేద్దామని కొంచెం ప్లే చేసిన. కొంచెం ప్లే చేస్తే పర్లేదు కానీ అంతకంటే ఎక్కువ ప్లే చేస్తే కష్టం కదా అని కొంచెం మట్టుకే ప్లే చేసేసి ఇంకా నెక్స్ట్ మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చిన. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.
Shouldn't you?